హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి ఈ యొక్క మిరప పంట చూడండి, పైరు ఎలా ఉన్నదో. డబల్ ఎస్ త్రీ జీ యాక్సెస్ పొడి ప్లస్ ఎక్స్పర్ట్ మూడు కలిపి వాడిన తోట అండి. చూడండి మంచి పూతలతో పాటు అనేది చూపి, మంచి పూతలతో పాటు మంచి గ్రోతింగ్ తోటి చూడండి అండి, ఎలా ఎలా గ్రోతింగ్ వచ్చిందో చూడండి. పూతలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, మంచిగా నీట్గా. ఏ చెట్టు చూసినా కూడా చూడండి పూతలు ఎలా ఉన్నదండి. ఇది డబల్ ఎస్ త్రీ జీ యాక్సెస్ పొడి ఎక్స్పర్ట్. ఈ స్ప్రే చేసేసి ఎనిమిది రోజు అండి, ఈ ఆటికి ఎనిమిదో రోజు. చూడండి రిజల్ట్ ఇలా ఉన్నదండి.
డబల్ ఎస్ఎస్ త్రీ జీ యాక్సిస్ పొడి అండి. మనం ఇచ్చి ఎనిమిది రోజులు అండి. ఎనిమిదో రోజు రిజల్ట్ ఒకసారి చూడండి. తోట మొత్తం చూపెడుతున్నా. ఎటు చూసినా కాతా పూత బాగుందండి. చెట్టు ఇగురు కూడా ముడత కూడా లేకుండా ఉందండి. మంచి నీట్గా ఉందండి. మల్లె పూలు ఎక్కువ ఉన్నాయండి.